అది
సో అంటే సైనసెస్ కాకుండా మిగతా ఈ అన్ని రకాల రోగాలకి కూడా ఈ ఆలోచించే విధానం అంటే థింకింగ్ ప్యాటర్న్ అంటాం. సో అది చాలా వరకు దోహదపడుతుంది అనేసి అంటారు, అంతేనా?
మెయిన్ స్ట్రెస్కి కారణం అనేది మన ఆలోచనలే కదా అండి.
స్ట్రెస్కి కారణము. ఎస్.
స్ట్రెస్ అనేది ఎందుకు వస్తుంది సాధారణంగా? ఎప్పుడైతే మనం ఒక విషయాన్ని మేనేజ్ చేయకపోతున్నామో, చేయలేకపోతున్నామో, అదే కదా స్ట్రెస్ అంటే.
ఎస్.
మేనేజ్ చేయగలిగితే అసలు స్ట్రెస్సే కాదు అది. సాధారణంగా ఒక మనిషి ఎవ్రీడే మనం చూస్తే కనుక ఒక అనాలసిస్ ప్రకారం 68,000 థాట్స్ అనేది వస్తాయంట, గుడ్ ఆర్ బ్యాడ్ థాట్స్.
Okay.
ఇక్కడ గుడ్ బ్యాడ్ అనేది ఏంటంటే సొసైటీలో ఎక్కడా లేదు, నీలో ఉంది. మీరు గుడ్గా థింక్ చేస్తే అది గుడ్ థింగ్, బ్యాడ్గా థింక్ చేస్తే అది బ్యాడ్ థింగే అవుతుంది.
ఓకే.
మీ విషయంగా కనుక చూస్తే కనుక అది పర్ఫెక్ట్ అని మీరు అంటారు, నా విషయంగా చూస్తే కనుక రాంగ్, నువ్వు నేను ఏదైతే కోణంలో చూస్తున్నానో అదే కోణంలో మీరు చూడాలి అని చెప్తా.
ఓకే.
అప్పుడు మీరు ఎలా మారగలరు? అప్పుడు మీకు స్ట్రెస్ వస్తుంది, నాకు స్ట్రెస్ వస్తుంది, అనవసరమైన హెడేక్ అనేది పెరుగుతుంది.
Yes.
ఈ హెడేక్ అనేది పెరిగి ఇక్కడితో ఆగిపోదండి, ఈ గొడవ గొడవ అనేది ఏడవడం వరకు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే కనుక మనం ఏడవడం అనేది టియర్స్ అనేది స్టార్ట్ చేస్తామో అప్పుడు మనకి ఈ మ్యూకస్కి సంబంధించినవి ఈ 4 కూడా చక్కగా యాక్టివ్ అయిపోతాయి.
Yes.
దాని లోపలికి వెళ్ళి ఈ వైరస్ అనేది మళ్ళీ మ్యూకస్ని క్రియేట్ చేసి సైనస్ అనేది చాలా హై లెవెల్కి తీసుకెళ్ళిపోతుంది.
ఓకే.
ఇలా తీసుకువెళ్ళడం వల్ల స్ట్రెస్ పెరుగుతుంది. ఈ స్ట్రెస్ ఒకటే పెరిగి ఆగిపోయి మనం ఆ డే పడుకుని లేచేటప్పటికి సెట్ అవుతుంది అంటే అలా సెట్ కాదు.
Okay.
మళ్ళీ ఇది ఒక 1 మంత్ వరకు మనకి పెయిన్ ఉంటుంది, మనకి స్ట్రెస్తో Hair fall అవుతుంది, Wrinkles పెరిగిపోతాయి, ఏజింగ్ వచ్చేస్తుంది.
Okay.
మనకి చిన్న 30 ఇయర్స్లో ఉన్నప్పుడే ఒక 50 ఇయర్స్ లాగా ఫేస్ ముడతలు అనేది వచ్చేస్తాయి. ఈ స్ట్రెస్ ఎక్కడ ఆగదండి. ఇలా ఏంటంటే ఇంటర్లింక్గా వెళ్ళి మనకి ఈ ఉన్న సైనసైటిస్ కాస్త ఉన్నటువంటి ఆ హెల్తీ రిలేషన్ని పాడు చేస్తాయి. ఎట్ the same time మనల్ని, మన సెల్ఫ్ని, మన యొక్క హార్మోన్స్ని అన్నిటితో డీల్ చేసి అన్ని విషయాలుగాను మనకి అనారోగ్య సమస్యలను తెచ్చిపెడతాయి.
Okay.
So ఏదైనా విషయాన్ని సింప్లిఫై చేసి ఆలోచించడం అనేది నేర్చుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. అట్లాగే ఈ థాట్స్ అనే లెవెల్స్ని కూడా చాలా కంట్రోల్ చేసుకోవాలండి. ఈ కంట్రోల్ చేయకపోవడం వల్లనే మెయిన్ సమస్యలన్నీ వస్తున్నాయి.
ఓకే.
ఈ థాట్ కంట్రోల్ ఎలా చేసుకోవాలంటే ప్రాణాయామ అండ్ మెడిటేషన్, ఇవి రెండూ తప్ప వేరే మార్గం అనేది లేదు. సో ప్రాణాయామ మెడిటేషన్కి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ టైం పెట్టుకుని కనుక మనం ఆ టైంలో మనం శ్వాస మీద ధ్యాస పెట్టి కనుక చేసినట్లయితే రిమైనింగ్ విషయాలన్నీ కూడా చాలా సింపుల్గాను అనిపిస్తాయి. మనలో కూడా ఆలోచన విధానం కూడా చాలా చేంజ్ అయిపోతుంది.
Okay.
అది ఎవరైతే కనుక 21 days without breaks ఇవన్నీ చేస్తుంటారో, సాధన చేస్తారో, మీరు నమ్మినా మీరు నమ్మకపోయినా కానీ హాఫ్ అన్ అవర్ చేసి చూడండి మెడిటేషన్ are pranayama.
నెక్స్ట్ మంత్ మీ యొక్క మైండ్ చాలా వరకు చేంజ్ వచ్చేస్తుంది.
Okay.
Positive thoughts, positive thoughts, positive thoughts. What is positive అంటే నేను ముందే చెప్పాను, positive is what you are believing, that is positive, అంతే.
ఎస్.
రైట్.